గంజాయి అక్రమ రవాణా చేస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని పెద్దాపురం డీఎస్పీ లతాకుమారి హెచ్చరించారు. జిల్లా ఎస్పీ విక్రమ్ పాటేల్ ఆదేశాల మేరకు జిల్లాలో ప్రత్యేక టీములతో గంజాయి అక్రమ రవాణాను అడ్డుకునేందుకు అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుందని పెద్దాపురం డీఎస్పీ లతాకుమారి తెలియజేశారు. ఈ సందర్భంగా శుక్రవారం కిర్లంపూడి పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా లతాకుమారి మాట్లాడుతూ, సాధారణ తనిఖీల్లో భాగంగా గురువారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో కిర్లంపూడి పోలీసులకు రాబడిన ముందస్తు సమాచారం మేరకు వైజాగ్ నుండి రాజమండ్రి వైపు వెళ్తున్న ఆయిల్ ట్యాంకర్ను ఆపి పరిశీలించగా అందులో అక్రమ రవాణా చేస్తున్న ఎనభై నాలుగు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని అక్రమ రవాణాకు పాల్పడిన డ్రైవర్తో పాటు మరో ఇద్దరిని అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నారు. పుష్ప తరహాలో వాహనం యొక్క టాపు క్యాబిన్లోను, క్లీనర్ సీటు కింద భాగంలోను మొత్తం నలభై మూడు ప్యాకెట్లలో ఎనభై నాలుగు కేజీల గంజాయిని గుట్టుగా ఉంచి అక్రమ రవాణా చేస్తున్నట్లు గుర్తించడం జరిగిందన్నారు. అక్రమంగా తరలిస్తున్న ఎనభై నాలుగు కేజీల గంజాయిని రవాణాకు ఉపయోగించిన ఆయిల్ ట్యాంకర్ను స్వాధీనం చేసుకుని సీజ్ చేయడమే కాకుండా అక్రమ రవాణాకు పాల్పడిన ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని ప్రత్తిపాడు మున్సిపల్ మేజిస్ట్రేట్ కోర్టులో హాజరుపరుస్తున్న హాజరుపరుస్తున్నట్లు ఆమె తెలిపారు. గంజాయి అక్రమ రవాణాకు ఉపయోగించిన ఆయిల్ ట్యాంకర్ను, వారి వద్దన్న వెయ్యి రూపాయలు నగదును మధ్యవర్తుల సమక్షంలో సీజ్ చేయడం జరిగిందని డీఎస్పీ లతాకుమారి తెలిపారు. ఈ సందర్భంగా సిఐ లక్ష్మణరావును, కిర్లంపూడి ఎస్పీ జి సతీష్ను, కిర్లంపూడి పోలీస్ స్టేషన్ సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించినట్టు పెద్దాపురం డీఎస్పీ లతాకుమారి తెలిపారు. ఈ కార్యక్రమంలో head constable Apparao, Prasad, writer N V Ramana, police సిబ్బంది రెడ్డి, శివ, శ్రీను, గణేష్, శివగంగ, సత్యనారాయణ, పలువురు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తేదీ సాయంత్రం నాలుగు గంటలకి మా ఎస్ఐ కిర్లంపూడి వారికి వచ్చినటువంటి సమాచారం మేరకు కృష్ణవరం టోల్ ప్లాజా కిర్లంపూడి మండలం వద్ద వెహికల్ చెకింగ్ చేయుచుండగా మాకు వచ్చినటువంటి ముందస్తు సమాచారం ప్రకారము K A zero one A M thirty two seventy nine oil ట్యాంకర్ను ఆపి మన యొక్క సిబ్బంది చెక్ చేయగా అందులో ఉన్నటువంటి డ్రైవర్ అన్సారీ టీహెచ్ మరియు వారితో ఉన్నటువంటి ఇద్దరు మగవారు అనగా పాంగి సన్యాసరావు అలియాస్ సంతోష్ మరియు కైసర్ల దివాకర్ మొత్తం ముగ్గురిని పట్టుకోవడం జరిగింది.
సదరు వాహనం యొక్క టాప్ క్యాబిన్ అరలోను, అదేవిధంగా క్లీనర్ సీట్ కింద భాగంలో మొత్తం నలభై నలభై మూడు గంజాయి ప్యాకెట్లు ఉంచి గుట్టుగా రవాణా చేస్తున్నట్టు మధ్యవర్తుల సమక్షంలోనే వారు చెప్పగా, మొత్తం నలభై మూడు ప్యాకెట్లు, టోటల్ వెయిట్ ఎనభై నాలుగు పాయింట్ ఆరు ఆరు సున్నా కేజీల గంజాయిని పట్టుకోవడం జరిగింది. గంజాయి రవాణాకు ఉపయోగించినటువంటి ఈ oil tanker K A zero one A M thirty two seventy నైన్ను, ఒక సెల్ ఫోన్ను, ఒక వెయ్యి రూపాయల నగదును మధ్యవర్తుల సమక్షంలోనే సీజ్ చేయడం జరిగింది. ఈ కేసులో ప్రథమ ముద్దాయి, అదేవిధంగా ప్రధాన ముద్దాయి అయినటువంటి కేరళకు చెందినటువంటి రాజేష్ యొక్క డిమాండ్ మేరకే ఈ రెండవ ముద్దాయి అయినటువంటి ప్యాంగి సన్యాసరావు అనే వ్యక్తి చిత్రకొండ ఒడిశా నందు గంజాయిని తక్కువ రేటుకు కొని దానిని ఏటిగైరంపేటకు చెందినటువంటి దివాకర్ అనే వ్యక్తి ద్వారా ఏజెన్సీ నుంచి హైవే వరకు తీసుకొని వచ్చి ముందుగానే రాజేష్ నియమించినటువంటి ఒక లారీలో గంజాయిని ఆంధ్ర నుంచి చెన్నైకి చెందినటువంటి ధనశేఖర్ అనేటటువంటి వ్యక్తికి తీసుకొని వెళ్తుండగా కృష్ణవరం టోల్ ప్లాజా దగ్గర వచ్చేస వచ్చేసరికి వాటిని మనం పట్టుకొని అరెస్ట్ చేయడం అయింది. వారిని రిమాండ్ రిపోర్ట్తో సహా ఆనరబుల్ జేఎఫ్సి కోర్టు ప్రత్తిపాడు వారి యొక్క జ్యుడిషియల్ రిమాండ్ నిమిత్తం ఈరోజు మనం హాజరుపరుస్తున్నాం. పట్టుబడినటువంటి ప్యాంగి సన్యాసరావు, కైసర్ల దివాకర్ అనే వారిపై ఇదివరకే గంజాయి కేసులు ఉన్నాయి. అరెస్ట్ కాబడినటువంటి ముద్దాయిలు ఏ టూ అయినటువంటి ప్యాంగి సన్యాసరావు, ఈయన alias sun Santosh, caste by Kondareddy, son of Pasulu, age twenty two years, ఈయన చింతపల్లి మండలానికి చెందినటువంటి వ్యక్తి. అదేవిధంగా ఏ త్రీగా Kaisarla Divakar, son of Rajubabu, age twenty two years, caste by Koppula Velama, ఈయన కూడా అనకాపల్లి జిల్లాకు చెందినటువంటి గోల్కొండ మండలానికి చెందినటువంటి వ్యక్తి. ఇంకా ఇంకొక person Ansal Hanifa alias Ansal T H, son of Hanifa, age thirty five years, caste by Muslim, near Thondupazha village, Idukki district, Kerala. So వీళ్ళు కాకుండా ఇంకొక.